హాయ్ ఫ్రెండ్స్, అర్థమవుతుంది కదా Jubilee Hills election. Jubilee Hills election అంతా కూడా కొద్ది డిఫరెంట్గా మారడం జరిగింది. అది మీరు కళ్ళారా చూశారు. అసలు గత ఏదైతే సర్వేలకు అప్పుడు ఇప్పుడు ఆ సర్వేలు జరిగినప్పుడు ఎలా అయితే రిజల్ట్స్ వచ్చాయో, ఎలక్షన్ జరిగిన తర్వాత కూడా ఎగ్జిట్ పోల్స్ రావడం జరిగింది. ఎందుకు ఇంత వేరియేషన్, ఎప్పుడూ లేని వేరియేషన్ ఎప్పుడు ఎందుకు ఇలా వచ్చిందనేది మీకు తమ్ము చూస్తే అర్థమవుతుంది. సో డబ్బులు కూడా ఏదైతే డబ్బులు ఉన్నాయో విచ్చల విడిగా అయితే ఇష్టం వచ్చినట్టు పంచడం జరిగింది. మనం నిన్న మొన్న మాట్లాడుకున్నాం. అంటే డబ్బులున్నవాడే రాజ్యమా, డబ్బులున్నవాడే రాజ్యాన్ని పరిపాలిస్తాడా, డబ్బులున్న వాందే పై చెయ్య అంటే ఒక అమాయకుడు కానీ ఒక నిజాయితీపరుడు కానీ ప్రజలకు సమాజానికి ఏదో చేద్దామనుకునే వ్యక్తి గెలిచే సిచ్యువేషన్ లేదా అంటే 100% లేదని చెప్పారు జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలనాలా వాళ్ళని ఏమనాలో నాకైతే తెలియదు మరి. సో మొత్తానికి చూసుకుంటే మాత్రం ఎంత దారుణమైన పరిస్థితికి దిగజారారంటే డబ్బులు 1000, 2000, 3000, 4000, 5000 అట్లా 10,000 వరకు డిమాండ్ పెరిగిందంట. చాలామంది కూడా మధ్యాహ్నం వరకు ఓటింగ్ రాలేదు. అంటే ఎప్పుడో 7 గంటలకు స్టార్ట్ అయిన పోలింగ్ మినిమం 10, 11 గంటల వరకు కూడా జనాలు భారీ ఎత్తున బయటికి రాలేదు. ఎందుకంటే డబ్బులు ఎవరిస్తారు, డబ్బులు ఇచ్చే వాళ్ళకి బట్టే ఓట్లు వేస్తామని కూడా డిసైడ్ అయ్యారని కొంతమంది అంటున్నారు. మరి నిజమేందో మనకు తెలియదు మొత్తానికి. కానీ డబ్బులు మాత్రం విచ్చలవిడిగా ఇవ్వడం జరిగిందంట. విచ్చలవిడిగా కూడా తీసుకొని వాళ్ళకు అనుకున్న వాళ్ళకి అంటే డబ్బులు తీసుకున్న వాళ్ళకే ఓట్లు వేయడం జరిగిందంట. వాస్తవాన్ని నేను ఏమనుకున్నా అంటే జూబ్లీహిల్స్ ప్రజలు మాత్రం ఈసారి అంటే అవకతవకలు లేకుండా కింద మీద కాకుండా చాలా క్లియర్ కట్గా ఉన్నారు, క్లియర్ డెసిషన్తో ఉన్నారు. ఎవరు ఏమి ఇచ్చినా సరే వేయాలనుకున్న వాళ్ళకే ఓట్లు వేస్తారని కూడా అనుకున్నాను. కానీ దురదృష్టవశాత్తు వీళ్ళకి అంత సీన్ లేదని క్లారిటీ వచ్చింది నాకైతే.